Hi hello friends, welcome back to our channel. First time కనుక మన వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేస్తాండి. ఇంకా మా హౌస్ అయితే ఇదిగోండి, వంటగది అయితే ఇక్కడ వరకు వచ్చిందనమాట. ఇక్కడ వరకు ఇదిగోండి ట్యాప్ అయితే పెట్టాము. ఇక్కడ షింక్ ఇంకా స్టీల్ది షింక్ పెట్టాలి, ఇది అనేది కట్ చేస్తారు. ఇంకా ఇదిగోండి ర్యాక్స్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా షింక్ కింద ఇదిగోండి పైప్ పెట్టాలి. ఇక్కడ ఒక ర్యాక్ అనేది వస్తుంది అనమాట. ఇక్కడ కిటికీ, ఇవన్నీ ఆల్రెడీ చూసే ఉంటారు కదా నా వీడియోలో. ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టడానికి దేవుడి మూల అంతే. ఇంకా దేవుడి మూల కూడా ఒకటి ఏదో ర్యాక్ పెట్టాలన్నారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫ్లోరింగ్ అయితే అయిపోయింది. టైల్స్ అయితే ప్రజెంట్ టైల్స్ అయితే ఇప్పుడైతే ప్రజెంట్ ఏమి వేయించామో ఒక 2-3 ఇయర్స్ అయిన తర్వాత టైల్స్ అనేది ఇంకా టచ్ చేస్తామన్నమాట. ఇప్పటికే చాలా బడ్జెట్ ఎక్కువైపోయింది. ఇంకా ఓన్లీ డోర్స్ ఒకటే పెట్టిస్తాము, డోర్స్ అండ్ కరెంట్ అనమాట, ఓన్లీ అంతే. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకా ఇక్కడ మనకి ఇంకా ఫ్లోరింగ్ అవ్వాలి ఒకటి. ఇంకా బాత్రూమ్ సైడ్ వచ్చేసి ఫ్లోరింగ్ అయిపోతే సగం అయింది. ఇంకా క్లీన్గా నీట్గా చేయాలి ఫ్లోరింగ్. అండ్ ఇగోండి బాత్రూమ్ దగ్గర అయితే డోర్ అయితే పెట్టించాలి. ఇంక ఇదంతా మొత్తం మాస్ కాంక్రీట్ అయితే చేయాలి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఒక 2-3 డేస్లో అయిపోతుంది. ఓవరాల్గా కరెంట్ వర్క్ అవన్నీ చూసుకుంటే 10 to 15 days అయితే పడుతుంది అనమాట. హౌస్ అయితే జస్ట్ సింపుల్ వేలో 10 to 15 డేస్లో మనకి వర్క్ అనేది కంప్లీట్ అయితే అయిపోతుంది. నెక్స్ట్ తర్వాత చూడాలి టైల్స్ ఇంకా అవన్నీ మేము కొంచెం మనీ చూసుకొని అప్పుడు వేయిస్తాం అనమాట. ఇంకా హౌస్లోకి వచ్చిన తర్వాత సరే, ఇది ఇవాళ వీడియో. మన నెక్స్ట్ వీడియో మనకి కలుద్దాం. Bye, thanks so much.